Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా సామాన్య ప్రజలలో ఒక విస్తృతమైనటువంటి చర్చ జరుగుతూ ఉంది ప్రస్తుత ప్రభుత్వం మీద. 2024 సార్వత్రిక ఎన్నికల ముందు ఈ ప్రభుత్వం అధికారంలోకి రావడం కోసం ఇచ్చినటువంటి హామీలు, ప్రస్తుతం వీళ్ళు ప్రవర్తిస్తున్న తీరు మీద విపరీతమైనటువంటి చర్చ అయితే ప్రజలలో జరుగుతూ ఉంది. ఈ విషయం కూడా ప్రభుత్వ పెద్దలు గమనించారు. మరీ ముఖ్యంగా ల్యాండ్ టైటిల్ యాక్ట్, భూముల సర్వే ఎప్పుడో 1920లో బ్రిటిష్ వారు చేసినటువంటి సర్వే మీదనే ఇప్పటికి కూడా మన ప్రభుత్వాలు వాటి అనుసరిస్తూనే ఉన్నాయి. ఆ హద్దులు కానీ దానికి సంబంధించిన వివరాలు కానీ ఏ ప్రభుత్వము కూడా అనేక రకాలుగా అత్యధికంగా సీనియర్ రాజకీయ నాయకులు అని చెప్పుకునే నాయకులు కూడా ఈ భూములను తిరిగి మరలా రీసర్వే చేయాలనే సాహసోపేతమైన నిర్ణయం ఎవరూ చేయలేకపోయారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన పాదయాత్రలో పేద, బడుగు, మధ్యతరగతి, సన్న, చిన్న, మధ్యతరగతి రైతులకు ఇచ్చిన హామీతో మీ భూములను రీసర్వే చేసి మీకు పకడ్బందీగా చేస్తారన్న హామీతో ఆయన సాహసోపేతమైన నిర్ణయాన్ని తీసుకున్నారు. ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ మీద ఇప్పుడు విస్తృతమైనటువంటి చర్చ జరుగుతూ ఉంది. ఎందుకు అంటే చంద్రబాబు నాయుడు గారు అప్పుడు వ్యతిరేకించి మీ భూములన్నింటినీ జగన్మోహన్ రెడ్డి గారు లాగేసుకుంటాడు తమ్ముళ్ళు అంటూ విపరీతంగా రాష్ట్రం మొత్తం ప్రచారం చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. చంద్రబాబు నాయుడు గారితో పాటు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు అలాగే మీడియా ఛానల్స్ విస్తృతమైన ప్రచారాన్ని చేశాయి. ప్రజలు మరీ ముఖ్యంగా చదువుకున్న వారు కూడా ఒక క్షణం ఆలోచించారు, తీసుకుంటారేమో, ఎలా తీసుకుంటారు అనే ఆలోచన చేయకుండా జగన్మోహన్ రెడ్డి తీసుకుంటారేమో ఆలోచన చేసి భయపడిపోయి జగన్మోహన్ రెడ్డిని ఆయన అధికారంలోకి అవసరం లేదని ఒక నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. అయితే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలను మోసం చేస్తూ ల్యాండ్ టైటిల్ యాక్ట్ని రద్దు చేశారని చెప్పేసి ఒక వార్తను ప్రజలకు వదిలేసి తిరిగి మరలా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే 40,000 మంది సర్వేయర్లను నియమించుకుని అత్యధిక ప్రమాణాలతో ఆయన ఒక టీంను ఏర్పాటు చేసుకుని 6,000 గ్రామాల్లో సర్వే పూర్తి చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఈ సర్వే ద్వారా కేంద్ర ప్రభుత్వం 400 కోట్ల రూపాయల గ్రాంట్ కూడా ఇస్తే దాని మొత్తాన్ని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తన ఖాతాలో క్రెడిట్ వేసుకునే పనిలో ఉండటంతో, అలాగే అత్యంత విలువాత్మకమైన ప్రమాణాత్మకమైనటువంటి బ్లాక్ చైన్ దానిని కూడా తీసుకొచ్చి తద్వారా మీ భూములను రక్షిస్తాం, అని చెప్పేసి అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే, అదే ఇప్పుడు తను ఫాలో అవుతూ మరి ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ద్వారా లేకపోతే భూముల రీసర్వే ద్వారా ఆయన పనిచేస్తున్నాడు. ఇప్పుడు ప్రజలు చర్చించుకుంటున్నది ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి పొలాలు అప్పుడు తీసుకుంటారు భూములు అన్నారు, మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు తీసుకోరా? ఎస్, మరి జగన్మోహన్ రెడ్డి తీసుకుంటే ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు లాగేసుకుంటారు ప్రజలు. తస్మాత్ జాగ్రత్త, అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఇక్కడ విషయం ఏంటి అంటే, ఈ సర్వే గురించి, ఈ భూముల సర్వే గురించి మేము ఎంత నష్టపోయామో, మాలాంటి పేద బడుగు మధ్యతరగతి సన్న చిన్నకారు రైతులు ఎంత నష్టపోయారు అనేది ఒక చిన్న ఎగ్జాంపుల్ ద్వారా మన వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ దృష్టికి తీసుకురావడమే ఒక ప్రయత్నం. ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గం వెలిగండ్ల మండలం ఇమ్మడిచెరువు గ్రామం మాది. మా గ్రామంతో పాటు <coughs> మా చుట్టుపక్కల అనేక మంది గ్రామాలు, అనేక మంది పేద బడుగు మధ్యతరగతి సన్న చిన్నకారు రైతులు, మా తల్లిదండ్రులు పడుతున్న ఇబ్బందులే రైతులు వారు కూడా ఈ రోజుకు పడుతున్నారు. మేము పడుతున్న ఇబ్బందులు ఏంటంటే, అక్కడ లోకల్లో ఉండే ఒక నాయకుడు వచ్చి మా తల్లిదండ్రులు కష్టపడి తినో తినకనో కలో గంజో తాగి మరి వ్యవసాయ ఆధారిత కుటుంబాల్లాగా అక్కడ ఉంటూ 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు మా తల్లిదండ్రులు అందరూ ఉమ్మడి కుటుంబంగా ఉంటూ, మా నాన్న వాళ్ళు 5 అన్నదమ్ములైతే వీరందరూ కలిసి ఉంటూ కష్టపడి సంపాదించుకుంటే ఆ భూములన్నీ కూడా లోకల్లో ఉండే వ్యక్తి మా భూములతో పాటు ఆ చుట్టుపక్కల గ్రామాల్లో ఉండేటువంటి రైతుల భూములన్నిటి మీద కక్షపూరితంగా ఒక చిన్న పేపర్ న్యాయస్థానాల్లో వేస్తే, భారతదేశంలో మనకు తెలిసిందే, ఒక పేపర్ భూముల మీదైనా ఇంకొక దాని మీదైనా న్యాయస్థానాల దగ్గరికి వెళితే కొన్ని సంవత్సరాల పాటు దానిని పోరాటం చేయవలసిందే. మా తల్లిదండ్రులు మమ్మల్ని చదివించి మేము ఆ గ్రామాల్లో ఉండకుండా బయట రాష్ట్రాల్లో ఉంటూ ఉద్యోగాలు చేసుకుంటున్నప్పటికీ, మా తల్లిదండ్రులు 5గురు ఎవరికి వారు విడిపోయినప్పటికీ వారు స్వతహాగా కష్టపడి సంపాదించుకున్న భూములను ఈ రోజుకు కూడా వారు పంచుకోలేకపోతున్నారు అంటే ఇదే కారణం. జగన్మోహన్ రెడ్డి గారు తన పాదయాత్రలో ఇలాంటి అనేక సమస్యలను గమనించి, రైతులు ఎన్ని సంవత్సరాలుగా ఈ ఇబ్బందులు పడతారు, ఎవరో కావాలని చిన్న చిన్న విషయాల్లో ఇట్లాంటి కేసులు వేస్తే మధ్యలో ఉన్నటువంటి రైతులు ఎందుకు ఇబ్బందులు పడాలి అనే ఉద్దేశంతో ఈ సర్వేను ఆయన చేపట్టడం జరిగింది. తెలుగుదేశం పార్టీ అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా ఈ సర్వేను చేయడం మంచిదే. కానీ ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రజల్లో 2024 ముందు అబద్ధాలు చెప్పారన్నది ప్రజలు ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. మరీ ముఖ్యమైన విషయం ఏంటి అంటే, మా భూముల మీద అనేక మంది మరి ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు, నాయకులు, లోకల్లో ఉన్న నాయకులతో పాటు జిల్లా నాయకులకు అందరికీ కూడా తెలుసు. కానీ వారు కూడా ఏం చేయలేని పరిస్థితి, ఎందుకంటే న్యాయస్థానంలో ఉంది కాబట్టి. ప్రకృతి విపరీత్యాల వలన కానీ, లేకపోతే నీళ్లు లేకనో ఇంకొక వలనో పండించిన పంట నష్టానికి గురైతే ప్రభుత్వం నుంచి అందే ఏ ఒక్క సహాయం కూడా ఆ చుట్టుపక్కల గ్రామాలలో ఉండే రైతులకు, అలాగే మాకు, మా నాన్నగారికి, అంటే మా నాన్నవారికి ఐదుగురికి కూడా, మా నాన్న వాళ్ళు సంపాదించిన భూములు ఉన్న వారికి ఎవరికి కూడా ప్రభుత్వం నుంచి ఈ సహాయం అందడం లేదు. ఇటువంటి వారు రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారు? ఇటువంటి రైతులు ఇబ్బందులు పడకూడదు. ఇవన్నీ క్లియర్ కట్గా ఒక టైటిల్ ఏర్పాటు చేసి వారికి లొకేషన్ పెట్టేసి హద్దురాలు ఏర్పాటు చేసి రైతులకు ఖచ్చితమైన నిర్దిష్టమైనటువంటి పట్టాలు మనం అందించాలన్న ఒక కృత నిశ్చయంతో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ల్యాండ్ సర్వేని తీసుకొస్తే, ఇప్పుడు ఉన్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఏ విధమైనటువంటి అబద్ధాలు అల్లిపోశారంటే, మా సొంత తెలిసిన వ్యక్తి కూడా ఒక మాట ఎలక్షన్లకు ముందు నాతో అన్నాడు, మీ భూములు జగన్మోహన్ రెడ్డి లాగేసుకుంటున్నారు, మీరు చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేస్తేనే అని మాటలు మాట్లాడారంటే, చదువుకున్న వారు, విజ్ఞులు, విదేశాలలో ఉద్యోగాలు చేసేవారు కూడా ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ మీద విపరీతమైనటువంటి అబద్ధాలు చెప్పి ప్రజలను మోసం చేశారు. వీరు చెప్పిన అబద్ధాలు, వీరు చేసిన మోసమే ఇప్పుడు తిరిగి వీరికి చుట్టుకున్నది, ముఖ్యంగా ఈ ప్రభుత్వానికి చుట్టుకున్నది. అందువలన ఇప్పుడు ప్రజలందరికీ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది, మనకు పేపరు మీడియా ఉంది కాబట్టి దీని ద్వారా మనం విస్తృతంగా ప్రజలను మోసం చేయవచ్చు అనుకుంటే పొరపాటే. ఇప్పుడు మీడియా, టీవీలు, పేపర్లను చూడటం చాలా తగ్గిపోయింది. సోషల్ మీడియా, ఒక ఇంట్లో నలుగురుంటే నలుగురికి స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి. ఈ స్మార్ట్ ఫోన్లో ప్రతి ఒక్కరూ సోషల్ మీడియా ద్వారా రాష్ట్రంలో, దేశంలో జరిగే అనేక విషయాలు తెలుసుకుంటూ ఉన్నారు. సోషల్ మీడియా ద్వారా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ చేసిన తప్పును క్షణాల్లో బయట పెట్టేస్తూ ఉన్నారు. అందువలన చంద్రబాబు నాయుడు గారు మోసం చేసి ఈ రీసర్వేని మరలా తిరిగి చేస్తూ ఉన్నారు కాబట్టి మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద చెప్పిన అబద్ధాలన్నీ ప్రజలు తెలుసుకున్నారు. ఏది ఏమైనప్పటికీ ఇప్పటికైనా అబద్ధాలు చెప్పే నాయకులు ఎవరు, చంద్రబాబు నాయుడు గారా జగన్మోహన్ రెడ్డి గారా అనేది ప్రజలు తెలుసుకున్నారు. దీని మీద విస్తృతంగా ఒక ల్యాండ్ టైటిల్ యాక్టే కాదు, అనేక సూపర్ సిక్స్లో పెట్టినటువంటి అనేక హామీల మీద కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విస్తృతమైనటువంటి చర్చ జరుగుతూ ఉండడంతో ఇప్పుడు అధికార పార్టీకి ముందు నొయ్యి వెనక గొయ్యిలాగా తయారైంది. 2 సంవత్సరాల్లోనే ప్రజల్లో ఇంత తీవ్రమైన వ్యతిరేక భావం వస్తే రాబోయే 3 సంవత్సరాల్లో మన పరిస్థితి ఎలా ఉంటుందనే అంచనాతో తీవ్ర ఇబ్బందిని ఎదుర్కొంటూ ఉన్నారు. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మిత్రులు కూడా ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఎందుకంటే విమర్శించడం కాదు, జగన్మోహన్ రెడ్డి గారు చేసింది తప్ప, అదే జగన్మోహన్ రెడ్డి గారు చేసింది తప్పు అయితే మరి చంద్రబాబు నాయుడు గారు అదే పనిని ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నారు కాబట్టి మరి దాని మీద మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటున్నాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.